Hi friends, welcome to Siddu blogs. ఈ రోజు అయితే మనం వాకాడు బ్యారేజ్ దగ్గరకి అయితే వచ్చేసాము. వాటర్ అయితే చాలా అంటే చాలా ఫుల్ గా అయితే వచ్చేస్తున్నాయి. ఆ, ఎప్పుడు రాని విధంగా ఈ సంవత్సరం అయితే వచ్చేస్తున్నాయి వాటర్ అయితే. చూడండి ఎట్లా ఉన్నాయి వాటర్ అయితే ఫుల్ గా అయితే వచ్చేస్తున్నాయి. నేను మా ఫ్రెండ్స్ అయితే వచ్చేసాము. ఇక్కడికి చాలా మంది అయితే చూడడానికి అయితే వస్తా ఉన్నారు. అయితే చాలా అంటే చాలా బీభత్సంగా పారుతా ఉన్నాయి. వాళ్ళకైతే మాట కూడా సరిగా వినిపించట్లేదు. చూడండి.
బ్యారేజ్ ఏ సంవత్సరంలో కట్టారు ఇదా? ఎన్ని సంవత్సరాలు?
బ్యారేజా? కరెక్ట్ నాకు గుర్తులేదు.
జనార్దన్.
ఇక్కడికి ఫొటోస్ కి వీడియోస్ తీసుకోవడానికి చాలా మంది అయితే వస్తున్నారు. వాళ్ళైతే కొంచెం జాగ్రత్తగా అయితే ఉండాలి, ఎందుకంటే స్లిప్ అయ్యి వాటర్ లో పడిపోయే అవకాశాలు అయితే చాలా అయితే ఉన్నాయి. కొంచెం జాగ్రత్తగా అయితే ఉండండి వచ్చేవాళ్ళు.